హలో! హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఊహించినట్టుగానే కొంతవరకు జరిగిందండి. అదే సోనియా ఎలిమినేట్ అయింది. సోనియా ఎలిమినేట్ కావడానికి ఎవ్వరూ కారణం కాదండి, తనే కారణం. ఎందుకంటే తన గేమ్ తను ఆడలేదు. ఫస్ట్లో ఆడినట్లు తన గేమ్ తను ఆడకుండా పక్కన వాళ్ళని ఎక్కువగా హైలైట్ చేయాలని చూస్తుంది. పక్కన వాళ్ళకి కొంచెం సలహాలు ఇవ్వాలని చూస్తుంది. నిఖిల్ విషయంలో, పృథ్వీ విషయంలో వాళ్ళ సొంత విషయాలు, వాళ్ళ సొంత నిర్ణయాలు వాళ్ళు తీసుకోకుండా చేస్తుందనమాట సోనియా. అందుకే తను ఇవాళ బయట ఉంది. నిఖిల్, పృథ్వీ వాళ్ళేమో లోపల ఉన్నారనమాట. విషయం ఏంటంటే తను ఎప్పుడు కూడా నా గైడెన్స్ కావాలి, నా గైడెన్స్ కావాలి నిఖిల్కి అంటుంది. కానీ అసలు ఇప్పుడు ఎవరికి పర్సనాలిటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఆలోచన శక్తి వాళ్ళకు ఉంటుందన్నమాట. అలా కాకుండా తను గనక తన గేమ్ కరెక్ట్గా ఆడితే తను టాప్ 5లోకి వెళ్ళాల్సిన కంటెస్టెంట్, కానీ ఎలిమినేషన్ అయి బయటకు వచ్చిందనమాట. ఇంకా ఫుడ్ గురించి చెప్తేనేమో ఫుడ్డు బయటికి రాగానే, ఎలిమినేషన్ అయి బయటికి రాగానే ఫుడ్ గురించి కొన్ని ఇచ్చారండి బొమ్మలు, అవన్నీ చెప్పారనమాట. పులిహార గురించి వచ్చి విష్ణుకి ఇచ్చింది. విష్ణు ఎవరిని బాగా నమ్మితే వాళ్ళనే పులిహార చేస్తుందంట, ఎక్కువ పొగుడుతుందంట. నెక్స్ట్ వచ్చి యష్మి గురించి బాగా చెప్పిందనమాట. ఇంకో విషయం ఏంటంటే తను ఒక సిస్టర్ లాగా వాళ్ళకి గైడెన్స్ ఇస్తుందని యష్మి చెప్పిందనమాట. అది కొంచెం క్లారిటీ ఇస్తే బాగుండేదండి జనాలకి. అక్కడ కూడా కొంచెం నెగిటివ్ అయింది ఇదండి. ఇంకా మిగతా వచ్చేసి నబీల్ మంచివాడని చెప్పింది. నెక్స్ట్ మిగతా వాళ్ళకి వచ్చేసి నిఖిల్కి వచ్చేసి బియ్యం అన్నం ఇచ్చింది. అన్నం లేకపోతే ఏదీ లేదు, నువ్వు లేకపోతే అక్కడ ఏమీ లేదని. అదేనండి రాంగ్. ఇప్పుడు ఎవరున్నా లేకపోయినా ఎవరి గేమ్ అనేది వాళ్ళు ఆడుతుంటారనమాట. వాళ్ళు లేకపోతే గేమ్ లేదు, వీళ్ళు లేకపోతే గేమ్ లేదని అనుకోవద్దు. ఎవరి గేమ్ అనేది వాళ్ళు ఆడుతుంటారు. జనాలకి ఇంట్రెస్ట్ వచ్చేటట్టు ఎవరు ఆడతారో అప్పుడు వాళ్ళు విన్ అవుతారనమాట. ఇలా ఎక్కువగా ఓవర్గా ఆలోచించడం వల్ల సోనియా ఈరోజు అలా బయట ఉందని నాకు అనిపించిందండి. నేను చెప్పిన మాట మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. నెక్స్ట్ చూద్దామండి నామినేషన్స్లో ఎవరిని ఎవరు నామినేట్ చేస్తారు, ఎలిమినేట్ చేస్తారు అనేది. ఇంకొక విషయం చెప్పాలంటే ఆదిత్య గారిని వెళ్ళిపోమని చెప్పారు, కానీ నెక్స్ట్ మీరు బయటికి వెళ్ళండి అన్నారు. కానీ సోనియా గారు బయటకు వచ్చేసారనమాట. చూద్దామండి నెక్స్ట్ ఎలిమినేషన్ ఎవరిది ఉంటుందో, నామినేషన్స్ అనేవి ఏం జరుగుతాయి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.